ఆధునీ పట్టణంలోని ముస్లింల సమస్యల పురోభివృద్ధికి ఏఐఎంఐఎం పట్టణ ఇన్ఛార్జ్ జానహిత ఆధ్వర్యంలో ఈరోజు జేఏసీ ఏర్పాటు చేశారు కన్వీనర్గా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి కో కార్యదర్శి నూర్ అహ్మద్ కన్వీనర్గా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ జిల్లా శిల అధ్యక్షుడు ఎండి నూర్ను ఎంపిక చేశారు ఈ కార్యక్రమంలో నాజీర్ సయ్యద్ వసీం ఖాద్రీ షారుఖ్ హెచ్ఆర్ఎఫ్ఎస్ నాయకులు జిక్రియా తదితరులు పాల్గొన్నారు మన దేశంలో ఉన్నటువంటి అలగే సమస్యల మీద ముస్లింలకు అవేర్నెస్ లేకపోవడము అదేవిధంగా చట్టాలకు అవేర్నెస్ లేకపోవడం వల్ల ముస్లింలు అభివృద్ధి చెందలేకపోతారు కాబట్టి ముస్లింలలో అవేర్నెస్ కల్పించడానికి అదేవిధంగా చట్టాలపై అవగాహన కల్పించడానికి ఆమె సమస్యలను అధికారంలో కలవడం ద్వారా ఆప్షన్ వెళ్ళడం ద్వారా ఎలా మనము చట్టబద్ధంగా చేసుకోవచ్చు అవేర్నెస్ కల్పించడము ముస్లిం జేఏసీ యొక్క తొలి ప్రాధాన్యత అందులో భాగంగా ముందుగా దీని ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది ఆదిని ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీలో కన్వీనర్గా నన్ను అనగా ఈలు అహ్మద్ను ఎన్నుకోవడం జరిగింది ఎంఎస్పిఎస్ స్టేట్ సెక్రటరీగా కూడా ఉన్నాను అదేవిధంగా ఎంఎం నెల్ూర్ అహ్మద్ గారు సోదరులు వారిని వీరు కాంగ్రెస్ మైనారిటీ సెల్ డిస్ట్రిక్ట్ ఎక్సెస్ సెక్రటరీ ఆయనను కో కన్వీనర్గా ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా అదేవిధంగా ఇది ఒక అడ్హ్ కమిటీ కాబట్టి కేవలం కొంత కాలానికి పంపి ఉంటుంది తర్వాత మళ్ళీ మార్పులు కావచ్చు మెంబర్స్ అనగా సభ్యులు అన్న మొహమ్మద్ అని ఉన్నారు ఆయన ఏఎంఐఎం టౌన్ ఇన్ఛార్జ్గా ఉన్నారు ఆదిన టౌన్కు అదేవిధంగా ఫారూక్ సాబ్ కాంగ్రెస్ టౌన్ సెక్రటరీ ఉన్నారు సయ్యద్ వసీం ఖాదరి సాహెబ్ ఉన్నారు మా మత గురువు అదేవిధంగా సద్దాం హుసేన్ గారు ఉన్నారు ఎస్డిబిఐ కోరినర్ ఉన్నారు నాసిర్ హుసేన్ ఉన్నారు వారు కూడా ఒక వ్యాపారస్తుడు కాదరిబాయి ఉన్నారు హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ డిస్ట్రిక్ట్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు ఆయన అదేవిధంగా ఎస్కే నాసిర్భై ఉన్నారు మరి ఇదిగా పాటు లీగల్ అడ్వైజర్గా న్యాయవాది ఎస్పీ సతామసేన్ గారిని మేము నియమించడం జరిగింది ఈ కమిటీ ఆధ్వర్యంలో ముస్లింలకు అవేర్నెస్ కల్పించడము చట్టాలపై అవేర్నెస్ అదేవిధంగా సమస్యలపై ఎలా మనం అధికారులు కలిసి మన సమస్యలు తీర్చుకోవచ్చు అనే దాని మీద ఈ కమిటీ పనిచేస్తుంది ఖచ్చితంగా దీంట్లో ఎక్కువగా విద్యావంతులు ఉంటారు కాబట్టి ఎక్కువగా మాకు అవేర్నెస్ కల్పించడం చాలా ఈజీగా ఉంటుంది ఇందులో విద్యావంతులు ఉద్యోగులు ఇలా రకరకాల చక్రవర్శలు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ కమిటీ ద్వారా ఆధ్వర్యంలో ముస్లింలకు ఎంతో చట్టపరంగా మేలు జరగవలసి ఉందని మేము భావిస్తున్నాము ఖచ్చితంగా దీనికి ప్రజలందరూ సహకరించాలని చెప్పి మాకు తోడ్పాటు ఎంత ఇంకా మేము ఆధ్వర్య ముస్లింలలో కా మాత్రమే కాకుండా అన్ని వర్గాలకు కూడా మేము మా వంతు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము ధన్యవాదాలు నా పేరు నూర్ आधुनिक मुस्लिम जॉईंट कमिटी स्टेट सेक्रेटरी धन्यवाद